కథాభిమానులకి స్వాగతం, ఇల్లేరమ్మ కథలకి స్వాగతం. డాక్టర్ సోమరాజు సుశీల గారి ఇల్లేరమ్మ కథల నుండి ఈ వారం అమ్మ సంసారం లెక్కలు వినండి. నిరుడంటే చిన్నారో బళ్ళోనూ నేనో బళ్ళోనూ చదవాల్సి రావడంతో చెడ్డ విసుగ్గా ఉండేది. ఎంతైనా మహాతల్లి సాధించిందిగా మా స్కూల్లోనే ఫస్ట్ ఫారంలో సీటు. ఇందును కూడా మా బళ్ళోనే చేర్చడంతో అందరం కారులో బడికి వెళ్ళడం రావడం. ఒకవేళ మా నాన్నకి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయ్యి ఇంకో ఊళ్ళో ఇంకోరింట్లో అద్దెకుంటే వాళ్ళ కారు లేకపోతే చాలా కష్టం బాబు. అమ్మ చెప్పినట్లు నేర్పతరం కానీ మాన్పతరం కాదు కదా ఏదైనా. నాన్నకి విషయం గట్టిగా చెప్పాలి, మన ఇల్లు గల వాళ్ళకి ఓ కారు ఓ అమ్మాయి ఉండాలని. అయినా అందరమ్మాయిలు సువర్ణంత మంచిగా ఉండాలని లేదనుకో. మా అమ్మకు కూడా అదేమిటో ఇంట్లో నలుగురు ఆడపిల్లలు కలకళ్ళాడిపోతున్నా సువర్ణే అందంగా కనిపిస్తుంది. పిల్లకి తగ్గ పేరు పెట్టారు వదిన గారు, ఎంత చక్కదనాలో అని మురుస్తుంది. ఎప్పుడన్నా ఒక్కసారి బయట వాళ్ళని మెచ్చుకుంటే భరించవచ్చు కానీ ఒకటికి పదిసార్లు అంటుంటే మాకు మాత్రం కష్టంగా ఉండదు. అమ్మా, నువ్వు కూడా అత్తయ్య గారిలా అంత శ్రద్ధగా కచ్చురాలు నలుగుపిండితో నలుగులు పెట్టి తలంటోసి నెప్పెట్టకుండా నిమ్మళంగా చిక్కులు తీస్తూ పాయి పాయికి దువ్వుతూ బొటనవేలుతో అమరుస్తూ దువ్వుతూ అమరుస్తూ జడలేస్తే మేము అంతే చక్కదనాల్లో ఉంటాం అని అనాలనిపిస్తుంది. కానీ పోనీలే, అమ్మనెందుకు అలా అని చిన్నబుచ్చడం. అత్తయ్య గారికైతే పూజ చేసి పెట్టడానికి బామ్మగారు, వంట చేసి పెట్టడానికి వెంకాయమ్మ గారు, మిగతా అన్ని పనులు చేసి పెట్టడానికి గుమస్తా తాతగారు, ఇంతమంది ఉన్నారు. పాపం అమ్మకైతే చేసేందుకు తనొక్కతి, చేయించుకునేందుకు నాన్నతో కలిపి ఐదుగురం. బావి దగ్గర మెట్ల మీద కూర్చుని లెక్కలు చేసుకుంటున్నా. తలెత్తి చూస్తే పాలు పోసే బాలరాజు. బావి దగ్గర మెట్ల మీద కూర్చుని లెక్కలు చేసుకుంటున్నా. తలెత్తి చూస్తే పాలు పోసే బాలరాజు. ఇయ్యాల తప్పనిసరిగా లెక్క చూస్తానన్నారంట అమ్మగారు, ఓ పాలు పిల్లండి అన్నాడు. లెక్కేగా నాకు చెప్పు, నే చూస్తాగా, ఈ పాటిదానికి అమ్మెందుకు అన్నా. ఇంతట్లోకి మా గొంతులు వినబడి అమ్మే బయటకొచ్చింది, చేతిలో ఇందు జడను పుచ్చుకొని. ఒక్క నాలుగు రోజులు ఆగమంటే ఇంతలా కంగారు పెట్టేస్తున్నావేంటి బాలరాజు అంటూ. అవసరం పడ్డదమ్మా, లేకుంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిద్దునా అంటూ అక్కడే నిలబడ్డాడు.
కానీ తప్పుతుందా? కిందటి నెల ముప్పై రోజులు కదా. పొద్దున్న పూట సేరు ముప్పావు, సాయంత్రం మూడు పావులు, రోజుకు రెండున్నర సేర్లు కదా. అంటే ముప్పై రెళ్ళు అరవై, ముప్పై అర్ధలు పదిహేను, మొత్తం డెబ్భై ఐదు. నాలుగు ఆదివారాలు నాలుగు సేర్లు ఎక్కువ, డెబ్భై తొమ్మిది. రెండు సాయంత్రాలు నాగా పెట్టావు, సేరున్నర తీసే అంటే డెబ్భై ఏడున్నర సేర్లు. అర్ధ సేరుకేమొచ్చులే, సేరు రూపాయి పావలా, డెబ్బై ఏడు రూపాయలు అన్నే పావలాలు అంటే ముప్పై ఎనిమిదిన్నర అర్ధలు. మరి అవి పంతొమ్మిది పావలా, మొత్తం తొంభై ఆరు పావలా. పావలా తీసేయి. క్రితం నెల ఇరవై ఐదు ఎక్కువ ఇచ్చాగా, ఇదిగో డెబ్భై ఒకటి అని దాని జడ నా చేతిలో పెట్టి డబ్బులు తెచ్చిచ్చి మళ్ళీ జడొచ్చుకుని లోపలికి వెళ్ళిపోయింది. వాడు డబ్బులు లెక్కెట్టుకోకుండానే సంచిలో పడేసుకుని వెళ్ళిపోయాడు. నేను ఆ లెక్కంతా నోరు తెరుచుకుని వింటూ ఉండిపోయా. ఇంత కష్టమైన నోటు లెక్కలు ఎలా చేస్తుందబ్బా, ఎంత ధైర్యమో, తప్పు చేస్తే డబ్బులు పోవు. ఇంతలోకి మళ్ళీ అమ్మొచ్చి, నాని వెంకాయమ్మ గారిని ఓసారి నేను పిలుస్తున్నానని చెప్పిరా. ఎందుకమ్మా, ఏమన్నా డబ్బా టిఫిన్లు చేయిస్తావా అని అడిగా. నోరు మూసుకొని చెప్పిన పని చేయి అని కసిరింది. అలాగే నోరు మూసుకొని వెళ్ళి సంజ్ఞలతోటే ఆవిడ లాక్కొచ్చాను. ఆవిడ నవ్వుకుంటూ నా వెనకాలే వచ్చారు. ఏమిటి సరోజమ్మ సంగతి అంటూ. ఏం లేదు, ఈ మధ్య మాకు జీతాలు ఆలస్యం అవడం, పిల్లలకి బట్టలు ఫీజులు, వాటితో రెండు నెలల నుంచి పిన్నిగారికి అద్దె ఇవ్వనే లేదు. ఆవిడతో మాట్లాడాలన్నా మొహమాటంగా ఉంటుంది. ఎక్కడన్నా ఓ రెండు వందలు చూసి పెడతారేమో. మళ్ళీ నెలలో మా బావగారు ఎటు పంట డబ్బు పంపిస్తారు. ఇలా అడిగానని ఎవరితో అనకండే అని రహస్యంగా మాట్లాడింది. భలేదానివే, అద్దె ఇవ్వడం కోసం అప్పు చేస్తావా పిచ్చిపిల్ల? మీరిచ్చే అద్దె వాళ్ళకే పంట కిందకి? ఏదో ఆ మధ్య సువర్ణ బెంగగా ఉంటుందని ఆడుకునేందుకు తోడుగా ఉంటారని పిల్లల్ని చూసి మీకు ఇల్లు ఇచ్చారు గాని అసలు అద్దెలకి ఇవ్వడం వాళ్ళకి అలవాటు లేదు, అవసరమూ లేదు. ఈ అద్దెకేం అర్జెంట్ లేదు, పెద్దమ్మగారికి నేను చెప్తాలే, నువ్వు మాత్రం తెలిసి తెలియక ఎక్కడా అప్పులు చేయకు అని వెళ్ళిపోయారు. అమ్మా, ఇదా సంగతి. ఇంతకీ ఇక్కడ కూడా మా నలుగురిని చూసే అద్దెకిచ్చారన్నమాట. అంటే మేం రాజకుమార్తెకి చెలికెత్తల్లా అన్నమాట. ఇన్నాళ్ళు ఇంత డబ్బున్న వాళ్ళు ఇల్లు ఎందుకు ఇచ్చారో తెలిసేది కాదు. అమ్మయ్యా, ఇప్పటికైనా తెలిసింది. పాపం అమ్మని చూస్తేనే తోచట్లేదు. ఇంటద్దిస్తే పాలవాడికి లేదు, వాడికిచ్చేస్తే అద్దె లేదు. పోనీ మరి నేను కూడా అమ్మలానే ఆలోచించడం మొదలెట్టా.
పాలు తగ్గిస్తే పిల్లలు పాడైపోతారు, నెయ్యి లేందే ఈయన ముద్దెత్తరు, చదువులు, ఫీజులు, పుస్తకాలు దేన్నని తగ్గిస్తాం? దేశ మధ్యంలో ఉన్నాక చుట్టాలు తప్పరు కదా. ఇంకా ఉత్త ఆలోచనతో కుదరట్లేదని పెన్ను కాగితం పెట్టి రాయడం మొదలెట్టాను. ఆలోచించగా రాయగా రాయగా చివరికి తేలింది, ఒక్క నాన్న కాల్చే సిగరెట్లు ఒక్కటే మానేయగలిగిన ఖర్చు. అవును, నాన్న అస్తమానం సిగరెట్లు ఎందుకు కాల్చడం? అవి మానేస్తే రోజుకి రూపాయి చొప్పున నెలకి ముప్పై రూపాయలు కలిసి వస్తాయి. కానీ అమ్మో, ఆ మాట అంటేనే నాన్న చంపేస్తారు. ఓసారి అలా అమ్మ అందని నీళ్ళ గ్లాసు విసిరికొట్టి వెళ్ళిపోయి సాయంత్రం వరకు ఇంటికి రానేలేదు, ఆదివారం అయినా కూడా. నాన్న వచ్చే వరకు అమ్మ చుట్టూ తిరుగుతూ ఎన్నో రకాల ఉపాయాలు చెప్పాను. ఎవరి పుట్టినరోజైతే వాళ్ళొక్కళ్ళకి బట్టలు కుట్టిస్తే చాలు, అందరికీ కొనక్కర్లేదని, ప్రతి ఆదివారం సినిమాలేం చూడక్కర్లేదు, నెలకోటి చూస్తే చాలని, ప్రతిరోజు సాయంత్రం టిఫిన్లు చేసుకోకుండా దొడ్లో జామకాయలు తినొచ్చని, ఇలా. ఇంక తర్వాత ఏం తట్టలేదు. భోజనాలు అయిపోయాక నాన్న పడక కుర్చీలో సిగరెట్ కాల్చుకుంటూ పేపర్ చదువుకుంటుంటే అమ్మ చిలకలు చుట్టిస్తోంది. చుట్టింది చుట్టినట్లే ఉంది, ఎంతకీ నవలడం ఆపరే. అమ్మ నాన్నని మీరు మనిషా మేక అనే వరకు తింటూనే ఉంటారు. నేను పెన్ను పేపరు పుచ్చుకొని నాన్న పక్కనే కూర్చున్నా. ఇప్పుడేం లెక్కలే బాబు, నా వల్ల కాదు, ఏదన్నా ట్యూషన్ పెట్టించుకోకూడదు. నాన్న, మా స్కూల్ ఫీజులు కట్టాక పాలవాడికిస్తే అద్దె ఇవ్వడం కుదరట్లా, అద్దిస్తే పాలవాడికి ఇవ్వడం కుదరట్లా. పాపం అమ్మ బామ్మగారు ముఖం చూడ్డానికి మొహమాట పడుతోంది తెలుసా. అయినా ఇప్పుడు మీరేం నాకు లెక్కలు చెప్పక్కర్లా. నన్నేం చేయమంటావే, జీతం అంతా మీ అమ్మకే ఇస్తున్నాగా. ఎక్కడన్నా కన్నం వేద్దాం, కోట ఏదన్నా ఉందేమో చూడమను మీ అమ్మని అన్నారు. కన్నాలేం వెయ్యక్కర్లా, మనం కాస్త ఖర్చులు తగ్గించుకుంటే చాలు అన్నా. సరోజీ, దీనికి ఇప్పటి నుంచి ఇన్ని ఆరాలెందుకు, పిల్లలు పిల్లల్లా ఎందుకుండరు అని అమ్మని ఒక్కరు పరిచారు. ఎందుకంటే పిల్లలు ఎప్పటికీ పిల్లల్లానే ఉండిపోరు కాబట్టి. దేవుడు వీళ్ళకి కళ్ళు, చెవులు, ముక్కు, బుర్ర అన్నీ తిన్నగా పెట్టాడు కాబట్టి మనం చెప్పినా చెప్పకపోయినా అన్నీ అవే తెలుస్తాయి. ఇంతకీ ఈవేళ నేను చేసిన మహాపరాధం ఏమిటంటే, ఇది అక్కడే ఉందని చూసుకోకుండా వెంకాయమ్మ గారిని ఓ రెండు వందలు సర్దమని అడగడం. అప్పటినుంచి ఆ వెధవ పెన్ను కాగితం పుచ్చుకొని నా ప్రాణాలు తీస్తోంది. కందిపప్పు మానేద్దామా, చింతపండు మానేద్దామా అంటూ అని హోల్ మొత్తం నా మీదకే నెట్టేసింది అమ్మ.
అన్ని లెక్కలు చూసేశానన్నా, అమ్మేమీ ఎక్కువగా వాడట్లా, మీరే అనవసరంగా రోజుకి మూడు సిజర్స్ ప్యాకెట్లు కాల్చి నెలకి ముప్పై రూపాయలు తగిలేస్తున్నారు. మనకి నెల కూరల ఖర్చు ఇరవై ఎనిమిదే వచ్చింది తెలుసా అని చెప్పేశాను. నాకేం భయం? అబ్బబ్బా, ఇంక తల్లి కూతురు ఒకటైపోయాక నేనేం చేయగలను? పెద్దనాన్నగారు డబ్బు పంపిస్తే మూడు నెలలు ఇబ్బంది ఉండదు. ఆ తర్వాత మనం బెజవాడ బ్యారేజీ కట్టడానికి పెడతాం కదా, ఈసారి నుంచి ప్రాజెక్టుల అలవెన్స్లని రెండు వందలు ఎక్కువ ఇస్తారట. ఎంచక్క బోల్డ్ సిగరెట్లు కాల్చుకోవచ్చు. ఇంక నన్ను వదిలే నాని. ఈ మాటనే మనిషికి ఏమన్నా మతుందా? బెజవాడ కాపురం అంటే ప్లాట్ఫారం మీద ఉన్నట్లే కదా. అమ్మో, అసలే అన్నీ ఊరు పట్టని ఖరీదులు, రెండు వందలే మూలకి. రోజులు గడిచిన కొద్దీ పిల్లలకి పొట్ట ఎదుగుతుంది, బట్ట ఎదుగుతుంది, జాగ్రత్త సరోజమ్మ అని రోజు గుంటూరు పిన్నిగారు చెప్పేవారు కదా. మీకింకా ఇలా ఎన్ని ప్రాజెక్టుల అలవెన్స్లు వస్తే ఈ అమ్మతల్లులంతా ఓ దారిలో పడతారు. ఎంచక్క బోల్డ్ సిగరెట్లు కాలుస్తారట, మతిలేని మాటలు, కుర్రతనం చేష్టలు అని ఇంక తమలపాకులు ఇవ్వడం మానేసి అమ్మ లేచి చక్కా పోయింది. నన్ను ఒక్కసారైనా భలే పని చేసావని చూడకుండా. ఇది అమ్మ సంసారం లెక్కలు. ఇది ఈసారికి. వచ్చేసారి మరో ఇల్లేరమ్మ కథతో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.